హాయ్ అండి, welcome to Hima Hindi channel. Tenth class కొత్త బుక్ వచ్చింది మేడం, ఎప్పుడు చెప్తారు? స్పర్శ బాగ్ టూ అండి. నైన్త్ క్లాస్ కంటిన్యూస్, ఇది సిబిఎస్ఈ టెక్స్ట్ బుక్కే. కాకపోతే మనకేంటంటే స్పర్శ సంచయన్ కలిపి ఒకటే బుక్ ఇచ్చారు. మీకు కనిపిస్తుంది కదా, ఇదే పిక్, ఒకటే బుక్, స్పర్శ సంచయన్ రెండు కలిపి వచ్చింది. దీంట్లో ఎన్ని లెసన్స్ ఉన్నాయి, ఏమున్నాయి మేడం, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? దీంట్లో ఉన్న లెసన్స్ ఫస్ట్ నేను ఇంట్రడక్షన్ ఇస్తానండి, ఆ తర్వాత నేను మీకు చెప్తాను. ఫస్ట్ పేజ్ అండ్ ఆఫ్టర్ మనకి భూమిక అవన్నీ నార్మల్గా మనకి ఎలా అయితే ఉంటాయో అవన్నీ పాఠ్య పుస్తకానికి సంబంధించినవి అన్నీ ఇచ్చారు. ఇది పాఠ్ సూచి. ఫస్ట్ పాఠ్ సూచి చూడండి. ఫస్ట్ లెసన్ పద్యఖండ్లో మనకి కబీర్ సాఖి, కబీర్ సాఖి, మీరా పద్, మైథిలి శరణ్ గుప్త మనుష్యత, సుమిత్రానందన్ పంత్ పర్వత ప్రదేశ్ మే పావాస్, వీరేన్ డంఘావాల్ ధూప్, కైఫీ ఆజ్మీ కర్ చలే హంఫిదా, రవీంద్రనాథ్ ఠాగూర్ ఆత్మత్రాణ. ఇవి మొత్తం కలిపి సెవెన్ లెసన్స్ ఉన్నాయి. దేంట్లో? పద్యభాగ్లో. గద్యభాగ్లో వచ్చి ఎయిత్ లెసన్ బడేబాయ్ సాహెబ్, నైన్త్ లెసన్ డైరీ కా ఎక్ పన్నా, నెక్స్ట్ టెన్త్ లెసన్ తాంతారా వామ్రే కథ, లెవెన్త్ లెసన్ తీసరీ కసమ్ కే शिल्पकार शैलेंद्र, अब कहाँ दूसरे के दुख से दुखी होने वाले, पतझर में टूटी पत्तियाँ, దాంట్లోనే టూ పార్ట్స్ గిన్నీ కా సోనా, జైన్ కీ then, కార్తూస్. ఇవి మొత్తం కలిపి ఫోర్టీన్ ఉన్నాయి. అంటే పద్యభాగ్ మనకి సెవెన్, గద్యభాగ్ సెవెన్, టోటల్ ఫోర్టీన్ లెసన్స్ ఇక్కడ ఉన్నాయి. సంచయన్ నార్మల్గా మనకి ఇందుట్లోనే ఉంది. సంచయన్లో చూడండి, సంచయన్, ఇది సంచయన్. సంచయన్లో ఫోర్ త్రీ లెసన్స్, నాలుగోది లేఖక్ పరిచయం. ఎలా అయితే నైన్త్ క్లాస్లో ఉందో సేమ్ అంతే ఉంది. హరిహర్ కాకా ఒకటి, సప్నం కేసే దిన్, టోపీ శుక్లా, టోపీ శుక్ల. ఇది వచ్చేసి ఈ మొత్తం మూడు లెసన్స్. ఇది దాంట్లో ఉండే లేఖక్ పరిచయం ఇక్కడ ఇచ్చాడు. ఇది మన టెక్స్ట్ బుక్ ఉండే విధానం. అంటే టోటల్గా మనకి సెవెన్ సెవెన్ ప్లస్ ఈ ఫోర్ అనుకోండి. సెవెన్ సెవెన్ ప్లస్ ఫోర్ ఎంత అవుతుంది? Seven plus seven fourteen plus four eighteen. Eighteen మనకున్నవి. దాంట్లో ఒకటి లేఖక్ పరిచయ గురించి ఇచ్చాడు. దీంట్లో ఫస్ట్ లెసన్ పద్యఖండ్లో మనకి కబీర్ గురించి ఇచ్చాడండి. సో కబీర్ మీ అందరికీ బాగా తెలుసు, ఎలా ఏంటి అనే విషయం కూడా ఒకసారి చూడండి.
సో కబీర్ ఫస్ట్ మనకి సాక్షి ఇచ్చాడు. సాక్షి తనకు తెలుసు కదా, సాక్షి. ఎక్కువగా కబీర్ రాసినటువంటి రచనల్లో మనం చూసుకుంటే తను బయట ఉండే అనుభవాల్ని దోహాలుగా రాశాడే తప్ప ప్రత్యేకంగా ఏదో కల్పించుకున్న విధానంలో రాసింది కాదు. అందుకనే తను రాసిన ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కబీర్ గురించి పెద్ద హిస్టరీ ఏం చెప్పట్లేదండి, డైరెక్ట్గా లెసన్లో ఉన్నది మీకు చెప్తున్నాను. ఇంకేదన్నా అదర్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఎలాగో గూగుల్లో వస్తుంది కాబట్టి దాని గురించి నేను అంతా కాన్సన్ట్రేట్ మీకు చెప్పట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, కబీర్ యొక్క జన్మ థర్టీన్ నైంటీ ఎయిట్ అని ఇచ్చాడు ఇక్కడ, మృత్యు fifteen eighteen. Thirteen ninety eight అంటే తేరా సౌ అఠానవే అంటాం, లేదా ఏక్ హజార్ తీన్ సౌ అఠానవే, రెండు విధాలుగా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి ఇచ్చిన విధానం ప్రకారం అంతే కదా. సో తేరా సౌ అఠానవే లేదా పంద్రహ సౌ అఠారహ లేదా ఏక్ హజార్ తేరహ సౌ అఠానవే ఏక్ హజార్ పంద్రహ సౌ అఠారహ. कबीर का जन्म तेरह सौ अट्ठानवे में కాశీ మే హువా మానా జాతా హై. ఇక్కడ ఫస్ట్ పాయింట్లో మనకేం చెప్తున్నాడంటే కబీర్ జన్మించింది పదమూడు వందల తొంభై ఎనిమిదిలో కాశీలో జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నారు అంటాడు. కానీ అది నిజానికి జరిగిందా జరగలేదా అనేది ఎవరూ చెప్పట్లే. హువా మానా జాతా హై అనుకుంటున్నారు అని చెప్పాడు. నెక్స్ట్, గురు రామానంద్ కే శిష్య కబీర్ నే ఏక్ సౌ బీస్ వర్షకి ఆయు పాయి. ఇక్కడ మనకు ఒక పాయింట్ ఇచ్చాడు చూడండి, మిక్స్డ్ పాయింట్ అనమాట ఇది. ఇక్కడ ఏమిచ్చాడు, గురు రామానంద్కే శిష్య కబీర్ అంటే కబీర్ యొక్క గురువు ఎవరండి? రామానంద్. రామానంద్ యొక్క శిష్యుడు ఎవరు? కబీర్. అక్కడ క్లారిటీగా మనకు తెలియాలి. కబీర్ ఏక్ సౌ బీస్ వర్షకి ఆయుపాయి అంటే నూట ఇరవై సంవత్సరాలు ఆయన బతికాడు అని అర్థమవుతుంది అక్కడ. నూట ఇరవై సంవత్సరాలు బతికాడు అంటండి ఆయన. జీవనకే అంతిమ కుచ్ వర్ష, జీవితానికి సంబంధించిన చివరి సంవత్సరాలు అంటే తను చనిపోతాడు అనుకున్నప్పుడు, చనిపోవడానికి ముందు కొన్ని సంవత్సరాల ముందు ఆయన మగహర్ మే బితాయా ఔర్ వహీ చిరనిద్రామే లీన హో గయా. ఆయన మగహర్ అనే ప్రాంతంలో గడిపాడంటండి. మగహర్ అనేది ప్రాంతం పేరు. సో మగహర్లో ఆయన తన జీవితాన్ని గడిపాడు. అలాగే వహి చిరనిద్ర, ఇప్పటి వరకు మనం మృత్యు అని చదువుకున్నామే తప్ప చిరనిద్ర అనే వర్డ్ మనం వినలేదు. చిరనిద్ర అంటే శాశ్వతమైన నిద్ర అన్నమాట. ఇక మళ్ళీ ఎప్పటికీ కూడా ఆ మనిషి అనేవాడు లె లెగవడు. అలాంటి చిరనిద్ర అనే వర్డ్ని ఇక్కడ యూజ్ చేశారు. కొత్తగా మనకి వింటున్నప్పుడు అనిపించవచ్చు, చిరనిద్ర అంటే మృత్యు అని అర్థం, ఆయన అక్కడే చనిపోయాడు అని.
कबीर का आविर्भाव ऐसे समय में हुआ था जब राजनीतिक, धार्मिक और सामाजिक क्रांतियां अपने चरम पर थी। కబీర్ అసలు ఈ భూమి మీద జన్మించే టైంకి ఇక్కడ సమాజంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే రాజనీతి పరంగా కానీ, ధర్మపరంగా కానీ, సామాజిక పరంగా కానీ చాలా విప్లవాలు, గొడవలు అనేవి తారాస్థాయిలో ఉన్నాయి అని చెప్తున్నాడు. కబీర్ క్రాంతిదర్శి కవితే. వీటన్నిటిలోనే పెరిగినటువంటి కబీర్ ఎలా మారిపోయాడంటే ఒక విప్లవకారుడిగా మారిపోయాడు. ఉన్కి కవిత మే గహరీ సామాజిక్ చేతన ప్రకట్ హోతీ హై. తన కవితల్లో మనం చూసుకుంటే చాలా లోతుగా మనకి చైతన్యం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సమాజంలో ఉండే పరిస్థితుల్ని ఏదో ఒక రకంగా బాగు చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఉన్కి కవిత సహసి మర్మకో చూలేతి హై. తన కవితల్ని మనం చూస్తూ ఉంటే డైరెక్ట్గా మనకి సహజత్వాన్ని కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తను ఏది కూడా ఊహించుకొని రాయడు, అన్నీ కూడా తన అనుభవపూర్వకంగా జరుగుతున్న విషయాల్ని ఆదర్శంగా తీసుకొని రాస్తాడు. కాబట్టి చాలా సహజంగా మన మనస్సుని ఆకర్షించే విధంగా ఉంటుంది. ఏక్ ఓర్ ధర్మ కే బాహ్య ఆడంబరం పర్ ఉన్హోనే గహరీ ఔర్ తీకి చోట్ కి. ఒకవైపు మనం చూడాలి అంటే ధర్మానికి సంబంధించిన బయట ఉండే ఆడంబరాల మీద చాలా లోతుగా చాలా పదునైన దెబ్బని తన కవితల ద్వారా లేకపోతే తన దోహాల ద్వారా చెప్పాడు అని అనొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ధర్మపరంగా ఇది అది అని చెప్పేసి అని మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని అంటూ ఉంటారు. సో కబీర్ వచ్చేసి నిర్గుణ భక్తి శాఖకి కవి. భక్తికాల్కి సంబంధించిన దేవుడు అనేవాడు లేడు, దేవుడికి ఒక రూపం ఉంటుంది అని అనుకునే విధానంలో మనం చూసుకుంటే దేవుడు అనేవాడు ఉంటాడు, కానీ అతనికి ఒక ఆకారం లేదు అని చెప్పేటటువంటి శాఖ నిర్గుణ భక్తి శాఖ. సో ఈ నిర్గుణ భక్తి శాఖకి సంబంధించిన కవి కాబట్టి ఆయనకి ఏంటంటే భగవంతుడికి ఒక రూపం ఉంటుందని ఎప్పుడు అనుకోడు. అందరిలోనూ భగవంతుడు ఉంటాడు, ప్రతి అణువులోనూ భగవంతుడు ఉంటాడని చెప్పుకుంటూ ఉంటాడు. అందుకనే ఆయన ధర్మానికి సంబంధించిన బాహ్య ఆడంబరాలు ఏవైతే ఉన్నాయో బయటకు కనిపించే అన్నింటినీ కూడా చాలా లోతుగా చాలా పదునైన దానిగా చెప్తూ ఉండేవాడు. దూసరి ఓర్ ఇలా ధర్మపరంగా చెప్పడం మాత్రమే కాకుండా రెండో వైపున ఆత్మ పరమాత్మకే విరహ మిలన్ కే భావపూర్ణ గీతే గాయే హై. ఈయన ఆత్మకి పరమాత్మకి సంబంధించిన విరహము మళ్ళీ కలయిక అనే భావాన్ని తెలుపుతూ ఉండే పాటల్ని కూడా రాశారు. దీనికి ఎగ్జాంపుల్గా నేను చెప్పడం ఏంటంటే అండి, ప్రతి ఒక్క శరీరంలోనూ ఆత్మ అనేది ఉంటుంది. చివరికి శరీరంలోని ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. ఈ పరమాత్మ దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఆత్మ అనేది విరహంతోనే ఉంటుంది. ఒక ప్రేమ అనే భావన రెండిటి మధ్యన ఉన్నప్పుడు ప్రతి ఒక్క మనిషి పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటే ఆ వెళ్ళేంత వరకు కూడా తన మనసులో ఉండే భావన విరహమే. తిరిగి మళ్ళీ పరమాత్మ దగ్గర కలిసినప్పుడు ఆ విరహం అనేది తీరిపోతుంది. శరీరంలోకి ఆత్మ వచ్చిన తర్వాత మళ్ళీ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి, మోక్షాన్ని పొందాలి అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి భావాన్ని కలిగించే మా దోహాల్ని ఈయన రాయడం జరిగింది. కబీర్ శాస్త్రీయ జ్ఞానికి అపేక్ష అనుభవ జ్ఞానికి అధిక మహత్వ దేతా హై. ఈయన శాస్త్రీయ జ్ఞానాన్ని పక్కన పెట్టి అనుభవం ద్వారా తెలుసుకున్నటువంటి జ్ఞానానికే చాలా గొప్పతనాన్ని ఇస్తూ ఉంటాడు. ఉన్కా విశ్వాస, తన నమ్మకం ఏంటంటే సత్సంగమేత, మంచి వాళ్లతో సాంగత్యం చేయడం. అంటే ఎవరైతే గొప్పవాళ్ళు ఉంటారో వాళ్లతో కలిపి స్నేహం చేసినప్పుడు వాళ్ళ ద్వారా వచ్చే అనుభవం ఏదైతే ఉందో దానితో మనం చాలా నేర్చుకోవచ్చు, చాలా జ్ఞానాన్ని పొందొచ్చు అనే ఆలోచనతో ఉంటాడు. అందుకే శాస్త్రీయ పరంగా శాస్త్రాలను చదివే వచ్చే జ్ఞానం కంటే కూడా మంచి వాళ్ళ సాంగత్యంలో ఉండేటటువంటి వచ్చే జ్ఞానమే చాలా గొప్పదిగా ఫీల్ అవుతాడు కబీర్. అయితే అతను అనుకునేది ఏంటంటే వే మాంతైతే తను ఏమనుకుంటాడంటే ఈశ్వర్ ఏక్ హై. మనం ఎన్నో ధర్మాల్ని పాటిస్తూ ఉంటాం, ఎన్నో ధర్మాల్ని పాటించినప్పటికీ కూడా భగవంతుడు అనేవాడు ఒక్కడే. వే నిర్వికార్ హై, అతనికి ఆకారం అంటూ ఏమీ లేదు. అరూప్ హై, తనకి రూపం అంటూ ఏమీ లేదు అనే నమ్మకాన్ని కలిగి ఉంటాడు. కబీర్ కి భాష పూర్వీ జానపదకి జనపదకి భాష థీ. కబీర్ యొక్క భాష ఎలా ఉంటుందంటే పూర్వీ జనపద అంటే తూర్పు ప్రజలు ఏవైతే భాషను మాట్లాడుతూ ఉంటారో ఆ భాషలో ఎక్కువగా ఉంటుందట. उन्होंने जन चेतना और जन भावनाओं को अपने शब्द और साखियों के माध्यम से जन जन तक पहुंचाया. తను ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడానికి, చైతన్యంలో ఉండే భావాన్ని వాళ్ళకి ఉద్భవించడానికి తను రాసినటువంటి సబద్ధ సాకి ఈ రెండింటి ద్వారా ప్రతి ఒక్క మనిషి దగ్గరికి కూడా ఒక విప్లవాన్ని ఎలా అయితే పొందుతామో అలా పంపించాడని. ఎందుకంటే మనిషిలో చైతన్యం అనేది రావాలి అని అంటే మనం ఏదో చెప్పడం వల్ల కాదండి, ఒక్కోసారి పాటల వల్ల వస్తుంది, ఒక్కోసారి వాళ్ళకి ఇన్స్పైరబుల్ వర్డ్స్ వల్ల వస్తూ ఉంటుంది. అలాగా కబీర్ తను ఎంచుకున్న విధానం ఏంటంటే ఇన్స్పైరబుల్ వర్డ్స్, ఇన్స్పైరబుల్ దోహాలు చెప్తూ, ఇన్స్పైరబుల్గా మనకు ఉండేటటువంటివన్నీ చెప్తూ ఉండి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, దీంట్లో గ్రామర్ పాయింట్స్ ఒకసారి చూడండి. థర్టీన్ నైంటీ ఎయిట్ తేరా సో అఠానవే. నెక్స్ట్ ఇక్కడ కారక్ చిహ్నం మనకి కా వచ్చింది. వాళ్ళు అడిగితే ఒకవేళ ఈ దాంట్లో దీన్ని అండర్లైన్ చేసి ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఆఫ్టర్ చూడండి, गुरु का गुरु गुरुआइन लिंग बदलना, गुरु का लिंग बदलना क्या है? గురువాయిన్. అలాగే శిష్య శిష్య, శిష్య పుల్లింగ్, శిష్య స్త్రీలింగ. తర్వాత జీవన్ విలోమ శబ్ద మరణ్, అంతిమ్ ఆరంభ. తర్వాత నెక్స్ట్ చిరనిద్ర, चिरनिद्रा में उपसर्ग क्या होता है? चिर। नेक्स्ट राजनीतिक में प्रत्यय इक, धार्मिक में प्रत्यय इक, सामाजिक में प्रत्यय इक। नेक्स्ट कविता वचन बदलना कविताएं। नेक्स्ट सहज विलोम शब्द असहज। बाह्य आडंबर, बाह्य प्लस आडंबर संधि विच्छेद। नेक्स्ट परमात्मा, परम प्लस आत्मा। विरह मिलन, विरह का मिलन तत्पुरुष समास। భావపూర్ణలో ప్రత్యయ పూర్ణ, శాస్త్రీయలో ప్రత్యయ ఈయ। ज्ञान विलोम शब्द अज्ञान। नेक्स्ट अधिक विलोम शब्द कम, विश्वास विलोम शब्द अविश्वास। सत्संग, सत प्लस संग सत्संग। नेक्स्ट निर्विकार अव्ययीभाव समास। अरूप में उपसर्ग अ। నెక్స్ట్ జన్ జన్ అవ్యయీభావ సమాస్. మీకు దీంట్లో జనచేతన, ఇందుట్లోనేమో నార్మల్గా జన్ అనేది ఉపసర్గ వస్తుంది. ఇంకేదైనా సరే ఉన్నా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నేను చెప్పింది కాకుండా ఇంకేదన్నా మీకు అనిపించినా ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం చదువుతూ ఉన్నప్పుడే మనకు తెలుస్తూ ఉంటుంది ఏదైనా మనం మిస్ చేసామేమో అని. ఇది కబీర్ యొక్క కవి పరిచయం. లెసన్ నేమ్ ఏంటి? సాఖీ. సాఖీ రాసింది ఎవరండి? కబీర్. చూడండి, ఇది సాఖీ. సాఖీ రాసింది కబీర్. కబీర్ యొక్క కవి పరిచయని ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాం, దాంట్లో ఉండే గ్రామర్ పాయింట్స్ని తెలుసుకున్నాం. ఓకేనా అండి? చెప్పిన ప్రతిదీ చాలా జాగ్రత్తగా నేర్చుకుంటే రేపు మనకి ప్రాబ్లం ఉండదు. లాస్ట్లో హడావిడి పడుతూ మేడం ఇబ్బంది పడుతున్నాము అనే కంటే కూడా స్టార్టింగ్ క్లాస్ నుంచి జాగ్రత్తగా తెలుసుకోండి. Thank you.